హ్మ్.
కాబట్టి ఇంత లోపల కోర్టు ఒక వైఖరి తీసుకోవచ్చు.
సార్ మరొక విషయం, ఆహ్, తిరుపతి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో కడప ఆహ్, అటువైపు మనం ఎక్కువ చూస్తుంటాం. ఇలాంటి దగ్గర చాలా ఎక్కువ నడుతుంటుంది రాయలసీమ అనే ప్రాంతం. కానీ తిరుపతి ఆ టెంపుల్ సిటీ ఆ పరిగణన ఆ ప్రాంతాల్లోని ఎక్కువగా జరుగుతున్నారు.
చంద్రబాబు గారు పుట్టిన జిల్లాను అట్లా అంటే పెద్ద ఇప్పుడు పెద్దిరెడ్డి యా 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 అవును.
<laughs> పుట్టిన జిల్లా అయినా అంటే ఎప్పుడు కడపే అంటారు కదండి. రాజకీయాలు అనేసరికల్లా కడప రాజకీయాలు వేరంటారు. కానీ పెద్దిరెడ్డి వర్సెస్ రోజా అంశంలో చాలా అక్కడ వింత పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంకొకటి, ఒక మున్సిపల్ కౌన్సిలర్ నలభై లక్షల రూపాయలు ఇచ్చామని విత్ ఎవిడెన్స్ తోటి వాళ్ళ అన్నయ్య మున్సిపల్ చైర్మన్ ఇస్తారని తీసుకున్నదని ఆవిడ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యం ఏంటి? రోజాకి ఏమైనా చెక్ పెట్టే వ్యూహమా ఇది, లేకపోతే తప్పు జరిగి ఉండొచ్చా?
రోజాకు పెద్దిరెడ్డి వర్గం ఎప్పుడు చెక్ పెట్టే ఉంది. ఏ రోజు ఆమెకు వాళ్ళు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చి అంతా ఆమె ప్రకారం చేసుకోమని చెప్పింది లేదు. ప్రతిపక్షాలను అంటే ప్రత్యర్థి పార్టీలను మించి ఎప్పటికప్పుడు లీకులు ఇవ్వటము, షాకులు ఇవ్వటం ఇది చేస్తూనే వచ్చారు. అయితే ఆమెకేమో డైరెక్ట్ యాక్సెస్ టు సీఎం కాబట్టి అన్నట్టుగా జనరల్గా ప పట్టు ఎంత ఉందనేది ఎలా ఉన్నా ఆయన దా అంతవరకు చూస్తూ వచ్చారు.
హ్మ్.
ఆ విధంగా జరిగింది. ఇప్పటికి కూడా ఆమె తప్పకుండా వాళ్ళకేమి ఇష్టమైనటువంటి వ్యక్తి కాదు, వాళ్ళు వ్యతిరేకించే వ్యక్తే ఎప్పటికీ కూడా. వేదికల మీద ఎప్పుడైనా చెప్పొచ్చు, కానీ పెద్దిరెడ్డి కంటే పెద్దిరెడ్డి అనుచరులు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో బిజీగా ఉంటారు ఎప్పుడు రోజా మీద అటాక్ చేయటంలో.
అవును.
ఇప్పుడు వచ్చిన ఇది చూస్తే కనుక భువనేశ్వర్ అనుకుంటా ఆమె పేరు, ఆమె కార్పొరేటరు, ఆమె ఎస్సీ అయినా జనరల్ సీట్లో గెలిచారు.
హ్మ్, అవును. హ్మ్.
అక్కడి నుంచి ఆమె ఈ మధ్య జరిగేమో రెండేళ్ళు మూడేళ్ళు అయింది.
హ్మ్.
ఆమె ఇప్పుడు దాన్ని బయట పెట్టారు. ఏమని మేయర్ కావాలని నేను ప్రయత్నం చేస్తే ఆమె సోదరుడు మా దగ్గర తీసుకున్నాడు, నలభై లక్షలు తీసుకున్నాడు, అది జరగలేదు, మళ్ళీ డబ్బులు కూడా రాలేదు, ఈ పద్ధతిలో మాట్లాడుతున్నారు.
అంటే డబ్బులు రిటర్న్ రాలేదని ఆవిడ ఆవేదన. హ్మ్.
దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, మీరు అన్నట్టుగా ఈ విషయం మీద రప్చర్ చేయడం రోజాకు రాజకీయంగా అంతర్గతంగా బయట కూడా డ్యామేజీ అనే అభిప్రాయం ఆమె వ్యతిరేకుల్లో ఉంటుంది, ఉంది, ఉండే ఇదంతా చేశారు. కానీ దీన్ని జగన్ కానీ లేకపోతే ఇంకా ఒకరు కానీ వైసీపీ నాయకత్వం సీరియస్గా తీసుకొని ఎన్నికల సమయంలో క్రమశిక్షణ చర్యలు ఇట్లాంటివి తీసుకుంటారని చెప్పి నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ తీసుకుంటే ఆమె ఏం చేస్తుంది, అసలు ఆమెకు తెలుసో లేదో, అసలు ఇది ఎంతవరకు నిజమో కాదో, ఏది నమ్మడం నమ్మకపోవడం చెప్తాను, ఒక వాదన ఒక వాదన అంటే నేను చెప్తుంది నాయకత్వానికి, బయట ప్రజలకు సరే.
హ్మ్. అలా అలాగే ప్రజలు నమ్ముతారా? అంటే కుటుంబ సభ్యులు అనేసరికల్లా. హ్మ్.
ప్రజలు అంటారా, ప్రజలు ఇలాంటివన్నీ మామూలు అంటారు. నమ్మడము నమ్మక నమ్ముతారు, నమ్మితే కూడా దాంతోనే తలకిందులు అయిపోతుందంటే మనం ఏం చెప్పలేము. ఎందుకంటే ఇలాంటి విషయాలు అలవాటుగా మార్చిన ఒక పరిస్థితి మన రాజకీయ విలువల్లో తగ్గించేసిన పరిస్థితి ఉంది కాబట్టి వైఎస్ వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడున్న తలనొప్పులు చాలక ఈ అంశాన్ని తెగేదాకా లాగుతుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఆమె బహుశా తనకు తనే అసలు జోక్యం చేసుకొని జరిగిన పొరపాటు నా దృష్టికి రాలేదు, ఇప్పుడే వచ్చింది, నేను చక్కదిద్దే ప్రయత్నం చేస్తానంటే నిజానికి కొంచెం ఒక మధ్య మార్గంగా ఉంటుంది అది చెప్తే.
అంటే ఈవిడ ఈవిడ భువనేశ్వరి గారు చేసే,
కానీ కానీ ఇవేవి కూడా పెద్దిరెడ్డి వర్గానికి ఆమెకు మధ్యలో అంతరాన్ని కానీ గండిని కానీ పూడ్చే అవకాశం ఏం లేదు. వీలైతే రోజా ఉండకపోతే మంచిది అనేది ఆ వర్గం యొక్క.
ఎందుకంటే పెద్దిరెడ్డి గారికి రోజా మీద అంత కక్ష?
ఆయన ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అత్యంత శక్తివంతుడు ఎవరైనా ఉంటే ఆయనే.
అవును, ఆయనకి రోజు
మనకు మీడియాలో వచ్చి మాట్లాడేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండొచ్చు కానీ but most powerful second in command almost కొన్ని విషయాల్లో ఆయన అసలు డెసిసివ్ ఫ్యాక్టర్ కూడా.
అవును
ఆయనకి ఇష్టం లేదంటే ఒకటేమో ఈమె పద్ధతులు అనండి, లేకపోతే ఈమెకు ఉన్నటువంటి కరిష్మా అనండి. ఆమె she a leader in her own stature కదా. ఆమె ఈయనకు లోబడి ఉండి ఈయన గ్రూప్లో ఉండి అట్లా కాదు, ముందు నుంచి వాళ్ళకి స్పర్ధ ఉంది. నిజానికి రోజా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా ఈ విధమైన ఆమె ఎప్పుడు అక్కడ కూడా తెలుగుదేశంలో ఆమె నన్ను మా వాళ్ళే ఓడించారు అని ఆమె ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు.
అవును అవును, ఫైర్ బ్రాండే ఎక్కడున్నా.
సో మీరు ఎప్పుడైనా కానీ ఫైర్ బ్రాండ్కు కొంచెం సెగ అవతల వాళ్ళకి తగులుతుంది, అప్పుడప్పుడు వాళ్ళకు తగిలేది ఇటు కూడా వస్తుంటుంది. కాబట్టి ఇదొక ప్రత్యేకమైన పరిస్థితి. రోజాను టార్గెట్ చేయటం అన్నది సీరియస్గానే జరుగుతుంటుంది. ఆమె తపప్పులు ఇప్పుడు ఆమె మీద అనేక సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ పెడుతుంటారు, కొన్ని మనం భరించలేనివి కూడా ఉంటాయి. ఏమన్నా అంటే ఆమె ఇలా మాట్లాడలేదా అలా మాట్లాడలేదా అని మళ్ళీ వాళ్ళు ఎక్కరు పెడతారు. అందువల్ల she always target of rivals both inside and outside. ఇంకా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా ఆమెకు దెబ్బతిన కూడా కాపాడడం తప్ప ఇప్పుడు ఇంకా వేరే మార్గం ఏమి ఉండదు. అయితే ఈ ఒక్క అంశం మీద తలకిందులయ్యే అవకాశం కూడా ఏమి ఉండదు, ఎందుకంటే ఎన్నికలు చాలా చివరి దశ కాబట్టి.
చివరి దశలోనే కదా సార్, రేపు ఓటింగ్కి వెళ్ళినప్పుడే ఇబ్బంది కదా.
ఈ యా ఓట ఓటింగ్ మీద ప్రభావం పడుతుంది. నేను అంటుంది చర్యలు వాటి గురించి, ఓటర్ల మీద పడటం అన్నది వీళ్ళు కన్విన్స్ చేయడం దీని మీద ఉంటుంది. ఖచ్చితంగా ఇది చాలా దురదృష్టకరమైంది, ఇటువంటివి జరగకూడదు. మంత్రుల పేర్లు చెప్పుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు నలభై లక్షలు తీసుకున్నారని ఆమె చెప్తూ ఉంటే దాన్ని పార్టీ పట్టించుకోవాలి కదా తప్పకుండా.
అంటే రోజాకు కూడా ఇది తెలిసని ఆవిడ చెప్పి ఆవిడ ప్రూఫ్ చూపిస్తున్నది. ఏ మెసేజ్ పెట్టింది ఆవిడకి, రోజాకు మెసేజ్ పెట్టింది మా తమ్ము అతను చూస్తున్నాడులే ఇన్ఛార్జ్ కదా ఆయనకి ఇవి అని చెప్పి ఈవిడే పంపించినట్టు. అంటే ఇవి క్రియేట్ చేశారా లేకపోతే నిజంగా జరిగిందా అన్నది. కానీ ఇలాంటి టైంలో అసలు ఆవిడ టికెట్ వస్తుందా లేదా అని అదొక చర్చ నడుస్తున్న టైంలో.
అంతే ముందే ఉంది కదా అది. కాబట్టి నాయకత్వం మరి ఐదో జాబితానే ఏదో రావాలి కదా, వచ్చినప్పుడు ఏమన్నా సూచన వస్తుందో మనం చూడాలి. వైసీపీలో చాలామంది మంత్రులు ఇప్పుడు ఈరోజు ధర్మాన ప్రసాదరావు ఎక్కడో అంత పోటీ చేస్తానో లేదో ఇలా మాట్లాడినట్టు కూడా మనకు న్యూస్ వస్తుంది.
అవును.
ఇంకొక మంత్రి ఎవరో షర్మిలతో టచ్లో ఉన్నారు అని నిన్న ఇది వైరల్. కాబట్టి జరుగుతాయి, ఇవన్నీ కూడా జరుగుతాయి. రోజా విషయంలో కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, బట్ పొలిటికల్గా ఇది ఆమెకు నెగిటివ్ ఫ్యాక్టర్. తప్పకుండా ఆమె మీద విమర్శకు తీవ్రమైన అవకాశంగానే ఇది మారుతుంది. ఇంకోటి అవతలాలు కూడా ఏం తగ్గరు, దాన్ని పెంచుతారు కూడా.
వాళ్ళు పెద్దిరెడ్డి మనుషులైనా కాకపోయినా దీన్ని పెంచడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ టైంలో దాన్ని బయటపెట్టారు.
అవును,
ఈ టైంలో అదే యాదృచ్ఛికంగా రాలేదు కదా, ఏదో అనుకోకుండా పేపర్లోంచి బయటికి రావడమో లేకపోతే అనుకోకుండా వాన కురవటం కాదు కదా ఇది.
ప్లాన్డ్గా చేశారు కదా.
మీరు అదే పనిగా మీడియా ముందుకు వచ్చి దాన్ని బయట పెట్టారంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట ఈ సమయం వరకు. రోజాకు టికెట్ రాదు అనే ప్రచారం కూడా యాదృచ్ఛికంగా రాలేదు. ఇప్పుడు రాకుండా చెయ్యాలి అనే ఉద్దేశం కూడా దీని వెనుక ఉండొచ్చు. అందుకోసమే ఇప్పుడు ఇది కూడా బయట పెట్టి ఉండొచ్చు. ఇలాంటి మామూలుగా ముఠాలు ఉన్న చోట చేస్తూనే ఉంటారు.
సార్ మరొక విషయం,
బట్ జగన్ ఇప్పుడు ఎలా స్పందిస్తారు? కనీసం స్పంది పరిగణన నోటీస్లో కన్నా తీసుకోవాలి కదా ఒక మంత్రి గురించి ఇవన్నీ వచ్చిన తర్వాత, అది మనం చూడాలి.
అవును,
ఇప్పుడు గతంలో గుమ్మనూరు జయరాం మీద ఏదో వచ్చింది, ఆయన ఏమీ చేయలేదు, అతను మామూలుగానే కొనసాగాడు ఉదాహరణకు. అందుకని గతంలో జగన్ పట్టించుకొని చాలా కేసులు ఉన్నాయి. రోజా కూడా అలాంటి మినహాయింపిస్తారా?
అంటే జగన్ ఈ విషయంలో చాలా సీరియస్ అయ్యారన్నట్టుగా వస్తున్న టాక్, అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కదండి ఇలాంటి టైంలో.
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. దాన్ని అవకాశంగా తీసుకొని ఆయన పార్టీ ముఖ్యమా అట్లాంటి స్టాండ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే పార్టీ విజయావకాశాలు ఏమాత్రం దెబ్బ తినకూడదు, నూట డెబ్భై ఐదు ముఖ్యం అని ఒక వాదన చేస్తున్నారు కాబట్టి నినాదం ఆ విధంగా కూడా వెళ్ళొచ్చు. అయితే అది ఎంత బలమైంది అన్న దాని మీద రోజా నుంచి స్పందన ఎలా వస్తుందో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆమె ఇప్పటికీ పెద్ద బలంగా స్పందించలేదు, అంటే కనీసం రాజకీయంగా స్పందించలేదు, నామినల్గా ఏదైనా ఖండించి ఉండొచ్చు కానీ.
అవును.
So we have to wait what is her her reaction.
So ఈ ఈ రచ్చలా నడుస్తుంటే మరొక వైపు రోజాకి టికెట్ ఇవ్వద్దని జడ్పీటీసీ ఒక ఆయన మళ్ళీ దీని మీద ఆందోళన, ఆయన ఒక ప్రెస్ మీట్, అంటే అన్ని వైపుల నుంచి close చేస్తున్నారా?
అదే that's what I'm telling. వాళ్ళ ఇంటి దగ్గర కూడా ధర్నాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా గతంలో, ఉన్నాయి.
అవును, ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి.
ఆమె ముందు నుంచి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కింద లెక్క చిత్తూరు జిల్లా వరకు, పూర్వపు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి వర్గంలో చేరకుండా ఫాలోయర్గా మారకుండా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉంటే రోజానే. ఆమె సొంత బేసు దీనికోసం. అక్కడ ఒక ప పైపా ఏదో ప్రారంభించాలంటే కూడా వీళ్ళ ఆటంకపరచడం, చాలా రోజుల తర్వాత అక్కడికి వెళ్ళటం, చాలా జరిగాయి ఇట్లాంటి పరిణామాలు.
అవును.
ఇప్పుడు మరి ఎలా డీల్ చేస్తారు, లేదు కాంప్రమైజ్ చేసుకుంటారా, అలాగే వాళ్ళని పిలిచి ఏం చేస్తారు, ఇట్లా చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. అందులో చిత్తూరు జిల్లా కదా మీరు అన్నట్టుగా అక్కడ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ఫోకస్ కూడా ఎక్కువగా ఉంటుంది. But see first of all chief minister ఇంతవరకు రియాక్ట్ అవ్వలేదు, అంటే I mean ఆయన సలహాదారులు కూడా ఎవరు దీని మీద రియాక్ట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు ఇగ్నోర్ చేసే అవకాశం ఉంది. కాదు మాకు సం తెలియదు అన్నారు కదా ఆమె, ఈ టైప్లో.
సార్ ఇది జనసేనకి అస్త్రంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఎందుకని నేను ఆ మాట అంటున్నానంటే, రోజా వర్సెస్ వీరమహిళలు, రోజా వర్సెస్ జన సైనికులు, రోజా వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు కాకపోయినప్పటికీ కూడా ఆయన డైమండ్ రాణి అది ఇది అని ఆయన ప్రస్తావించే అంశాలు, రోజా పేరెత్తితే నగర్లో కూడా ఇల్లు ఆందోళన చేసే సందర్భాలు ఉన్నాయి జనసేన వాళ్ళందరూ. ఇది అస్త్రంగా మలుస్తారా ఆవిడ మీదకి?
మీరు మలిచేశారు కదా ఇప్పటికే చర్చలు అవి నైన్టీ నైన్ టీవీలో చర్చలు అవి కూడా జరిగినట్టుగా ఉన్నాయి, తీవ్రంగా ఆరోపణలు అవి కూడా మీ వాళ్ళు ఎవరో చర్చలు పెట్టినట్టున్నారు, నేను కొద్దిగా చూశాను.
మామూలు.
తప్పకుండా అండి ఒక.